ఈవినింగ్. ప్రస్తుతము US, United State of America, Atlanta, Georgia state, westsore ఉన్నాం. బిల్డింగ్లు ఇక్కడ మెయిన్ హైవే వెళ్తుంది. ఇక్కడ చెట్లు కూడా రకరకాలైనటువంటి చెట్లు ఉంటాయి. అదేవిధంగా ఇల్లు ఏ విధంగా ఉంటాయంటే, ఎందుకంటే వేరే వాళ్ళ ఇల్లు తీస్తే బాగుండదు కాబట్టి మేము మా కూతురు హరిత గారి ఇల్లులో బయట వరండాలో ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ పక్కకు చెట్లు ఉన్నాయి. హైవే కూడా ఇక్కడ కంటిన్యూషన్ మనకు స్కూటర్లు పోయినట్టే బస్సు. ఈ పెద్ద రోడ్డు ఇది. ఈ రోడ్డుతో వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి. ఇక్కడ కింద చెట్లు పెట్టుకోవడానికి place, rule and regulations follow అవుతాయి ఇల్లు అన్నీ కూడా. నమస్తే, thank you.